చూసారా, ఇలాంటి చిన్ని ఫ్లైస్ వస్తున్నాయి కదా ప్లాంట్స్ దగ్గర. That's because of over watering. Too much water అంటే పర్ఫెక్ట్ ప్లేస్ ఫర్ పెస్ట్స్. అందుకే మేము ఈ సెల్ఫ్ వాటరింగ్ పాట్స్ని యూజ్ చేస్తున్నాము. సెల్ఫ్ వాటరింగ్ పాట్లో మెయిన్లీ టూ పార్ట్స్ ఉంటాయి. ఫస్ట్ పార్ట్ టాప్ సెక్షన్, ఇక్కడ సాయిల్ అండ్ ప్లాంట్ ఉంటుంది. And second part bottom section, ఇక్కడ మనము వాటర్ని రిజర్వ్ చేసుకోవచ్చు. టూ పార్ట్స్ని కనెక్ట్ చేసేదానికి ఈ థ్రెడ్. ఈ థ్రెడ్ పాట్లో మనకి హోల్స్ కనపడుతున్నాయి కదా, ఆ హోల్స్లో ఇన్సర్ట్ చేయాలి నేను చూపిస్తున్న విధంగా. ఒకవేళ ప్లాంట్కి మనకి వాటర్ అబ్జార్ప్షన్ ఎక్కువ ఉండాలి అనుకుంటే టూ థ్రెడ్స్ని పెట్టచ్చు. ఫైనల్ అవుట్పుట్ అయితే ఈ విధంగా కనపడుతుంది. నెక్స్ట్ మనము వాటర్ ట్యాంక్లో వాటర్ని ఫిల్ చేసేసి పాట్ని పెట్టేయడమే. ఈ సెల్ఫ్ వాటరింగ్ పాట్స్ వల్ల యూజ్ ఏంటంటే మనకు రైట్ అమౌంట్ ఆఫ్ వాటర్ రూట్స్కి అందుతుంది, సాయిల్ మాయిస్ట్గా ఉంటుంది, సాగి కాకుండా. ఇప్పుడు చూపిస్తున్న పార్ట్ కొంచెం డిఫరెంట్ టైప్. పైన పార్ట్ మనము రిమూవ్ చేయకుండానే వాటర్ని ఫిల్ చేయొచ్చు. మేము ఎక్కడ పర్చేస్ చేసాము అని ఈ లింక్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, వెళ్ళి చెక్అవుట్ చేయండి ఇంట్రెస్ట్ ఉంటే. సో ఇది కూడా సెల్ఫ్ వాటరింగ్ పాట్స్లోనే డిఫరెంట్ సైజు. సో పెద్ద ప్లాంట్స్కి కావాలి అనుకున్న వాళ్ళు సో ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు. సెల్ఫ్ వాటరింగ్ పాట్స్ వల్ల సో మెనీ అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఎప్పుడైనా మనం ట్రావెల్లో ఉన్నా కూడా ప్లాంట్కి వాటర్ ఆటోమేటిక్గా వస్తుంది. డైలీ మనకి టైం సేవ్ అవుతుంది. సాయిల్లో మనకి వెట్ ఉండదు కాబట్టి పెస్ట్స్ వచ్చే కూడా లెస్ ఛాన్స్ ఉంటుంది. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. See in my next video. Bye.